చిట్టి కథల పెట్టెకు స్వాగతం ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ అటకకు నిచ్చెన తనకు ఉన్న ఊళ్ళోనే మంచి సంబంధం కుదిరి దుబారా ఖర్చులు లేకుండా పెళ్లి జరిగిపోయినందుకు రవిరామ్ చాలా సంతోషించాడు అతడి తోటి ఉద్యోగి అత్తవారి ఊరు చాలా దూరం అందువల్ల పండగలకు శుభకార్యాలకు వెళ్ళి వచ్చినప్పుడల్లా అతడికి చాలా డబ్బు ఖర్చైపోతూ ఉండేది ఆ కారణంగా అతడు ఎప్పుడూ ఏవో అప్పుల బాధల్లో ఉన్నట్లు కనబడేవాడు రవిరామ్ భార్య పేరు అనురాధ అతడు చిన్న ఇల్లు ఒకటి అద్దెకు తీసుకుని అందులో కాపురం పెట్టాడు ఎప్పుడైనా అత్తవారింటికి వెళ్ళి రాదలిస్తే అర్ధ రూపాయి బాడగ బండితో ఆ పని జరిగిపోతుంది అతను ఇలా కొత్త ఇంట కాపరం పెట్టాక ఒకనాడు పొరిగింటి ప్రభాకరం వీధిలో ఎదురుపడి నేను మీ పొరుగింటి వాణ్ణి అయినా అక్కడ కాక ఇక్కడ వీధిలో తారసపడి అడుగుతున్నాను ఒక్క వంద రూపాయలుంటే సర్దగలరా అన్నాడు తెలిసిందే కదా నాది కొత్త కాపురం ఖర్చులు జాస్తి అన్నాడు రవిరామ్ అతడికి ప్రభాకరం తనను అప్పడగటం ఆశ్చర్యం కలిగించింది తనకంటే అతడికి జీతం ఎక్కువ పైగా సొంత ఇల్లు పిల్లలు కూడా లేరు అప్పు చేయవలసినంత అవసరం ఎందుకు కలిగింది రవిరామ్ ఈ మాటే అడగగా ప్రభాకరం నిట్టూర్చుతూ బుద్ధి ఉన్నవాడెవ్వడు ఉన్న ఊళ్ళో పిల్లను పెళ్ళాంగా తెచ్చుకోడు నా భార్య పిండి వంటలు పప్పులు ఉప్పులే కాదు డబ్బు కూడా పుట్టింటికి చేరవేస్తున్నది మరి నేను అప్పులు పాలు కాక ఏం చేస్తాను అన్నట్లు మీ అత్తవారి ఊరు ఇదే కదా ఇప్పటి నుంచే కాస్త జాగ్రత్త పడటం మంచిది అన్నాడు ఈ మాటలు రవిరామ్ నెత్తిన పిడుగుల్లా పడ్డాయి ఇన్నాళ్లుగా తను కొత్త కాపురం కనుక ఖర్చులు పెరిగాయి అనుకుంటున్నాడు అనురాధ పుట్టింటికి ఏమేం చేరవేస్తున్నదో లేదు ఇలా ఆలోచిస్తూ ఇల్లు చేరిన రవిరామ్ ఆ సాయంత్రం అనురాధ కొబ్బరికాయ కొట్టి పచ్చడి చేస్తుండటం చూశాడు ఆమె పని ముగించుకుని పెరట్లోకి వెళ్ళగానే పిల్లిలా పోయి పచ్చడి గిన్నె మూత ఎత్తి చూశాడు అందులో ఒక కొబ్బరికాయకు సరిపడా పచ్చడి లేదు మర్నాడు కందదుంప తెచ్చి భార్యకిచ్చాడు ఆ కూర కూడా దుంపకు తగినంతగా లేదు భార్య పట్ల రవిరామ్ అనుమానం బలపడింది రోజుకు ఒకటి రెండు సార్లు అతడి బావమరిది ఇంటికి వచ్చిపోతూ ఉంటాడు అనురాధ తమ్ముడి ద్వారా తను వండినవన్నీ పుట్టింటికి పంపుతున్నదన్నమాట తను ఇంటలేనప్పుడు ఆమె చేసే పనులన్నీ చాటుగా గమనించి భార్యను నిలదీయాలనుకున్నాడు రవిరామ్ ఒకనాటి సాయంకాలం వేళ అతడు భార్యతో ఉద్యోగం పని మీద పొరుగూరు పోతున్నట్లు చెప్పాడు అనురాధ తనకు సరిపడా వంట చేసుకునేందుకు వంటగదిలోకి వెళ్ళింది నేను వెళుతున్నాను వీధి తలుపు గడిపెట్టు అంటూ వంటగదిలో ఉన్న భార్యకు కేకవేసి చెప్పి రవిరామ్ చప్పనపోయి పోయి మధ్య గదిలో ఊరగాయల జాడీలున్న అటక మీదకి నిచ్చెన ఎక్కిపోయి కూర్చున్నాడు అనురాధ నిజంగా భర్త వెళ్ళిపోయాడనుకుని వీధి తలుపు గడిపెట్టి వంటగదిలోకి పోతూ ఉండగా అటకు కానించిన నిచ్చెన కాలికి తగిలి పడబోయి నిలదొక్కున్నది ఆమె నిచ్చెనను తిట్టుకుంటూ దాన్ని అవతలకి లాగి గోడవారగా వేసి వంటగదిలోకి వెళ్ళిపోయింది కొద్దిసేపటి తర్వాత వీధి తలుపు చెప్పుడైంది ఓహో బావమర్ది గారు మాట అనుకున్నాడు రవిరామ్ కసిగా అనురాధ వస్తున్నాను అంటూ వెళ్ళి తలుపు తెరచి మరుక్షణంలోనే బాడగ బండి పిలుచుకురా అంటూ ఇంట్లోకి వచ్చి పొయ్యి మీద నుంచి అన్నం పాత్ర దింపివేసి పెట్టెలోంచి డబ్బు తీసుకుని కొంగును ముడివేసుకుని వీధి తలుపు తాళం పెట్టి వెళ్ళిపోయింది అనుమానించిందంతా అయింది తమ్ముడు రాగానే డబ్బు మూటగట్టుకుని బయలుదేరిందన్నమాట అనుకుంటూ అటక మీద ఉన్న రవిరామ్ పళ్ళు కొరికాడు కొద్దిసేపు గడిచేసరికి రవిరామ్కు అటక మీద ఎర్రచీమల బాధ మొదలైంది అతడు ఒకటి రెండు నిమిషాలు వాటి బాధ భరించి ఇక ఓడ్చుకోలేక అటక మీద నుంచి కిందికి అనుకున్నాడు కానీ అటక చాలా ఎత్తుగా ఉన్నది దూకటంలో ఏకాలో చెయ్యో విరిగినా విరగవచ్చు ఇప్పుడేం చేయటమా అని రవిరామ్ మదన పడుతున్నంతలో వీధి తలుపు తెరిచిన శబ్దం వినబడింది అతడికి ప్రాణం లేచి వచ్చినట్లయింది కానీ ఆ వచ్చిన వాడొక దొంగ వాడు మారుతాలుపు చెవితో తలుపు తెరచి లోపల గడిపెట్టి ఇంట్లోకి వస్తూనే దీపం వెలిగించి పెట్టెలు తెరిచి డబ్బు విలువైన వస్తువులు ఏమైనా దొరుకుతాయేమో అని వెతకసాగాడు అటక మీద వంగి కూర్చుని మెడ నడుం నొప్పి పెడుతూ ఉండగా ఎర్రచీమలు కసిగా శరీరాన్ని కొడుతూ ఉండగా నరకయాతన పడిపోతున్న రవిరామ్కు ఆ సమయంలో దొంగవాడే ఆపద్బాంధవుడిగా కనిపించాడు రవిరామ్ కాస్త గొంతు సవరించుకుని అన్నా గోడవారగా ఉన్న నిత్యాన్ని కొంచెం అటకకు చేరవేస్తావా ఇక్కడ ప్రాణాలకే ముప్పు కలిగేలా ఉంది అన్నాడు దొంగ ఉలిక్కి పడుతూనే అటకకేసి చూసి అక్కడ ఉన్నవాడు మరొక దొంగ అయి ఉంటాడనుకుని ఒరే తమ్ముడు నీలాంటి కుర్రకారంతా దొంగతనాలకు దిగి మా బోటి వాళ్ళ పరువు తీసేస్తున్నారు దాగడానికి నీకు అటక తప్ప మరేం కనబడలేదా దిగు దిగు అంటూ నిత్యన్ని అటకకు చేరవేశాడు రవిరామ్ బతుకు జీవుడా అనుకుంటూ కిందకి రాగానే దొంగ దొరికిన దాంట్లో సగం సగం అన్నావంటే ఒళ్ళు చీరేస్తాను అటక నుంచి దింపినందుకు మర్యాదగా నాకు ఈ ఇంట దొరికే వస్తువులు మూటగట్టేందుకు సాయపడు అన్నాడు ఇల్లంతా గాలించిన దొంగకు విలువైన ఏది కనబడలేదు వాడు కోపంగా తెల్లవారి ఎవడముఖం చూశానో ఏమో ఈ దరిద్రల ఇంటికి వచ్చాను అన్నాడు రవిరామ్కు మనస్సు చివుక్కుమన్నది భార్య పెట్టెలో ఉన్న డబ్బంతా తీసుకుపోయినందుకు చాలా సంతోషించాడు కాస్త ఖరీదైన వస్తువు ఏం దొరక్కపోయినా ఈ దరిద్రుల ఇంట ఇంత తిండేనా దొరికేనా అంటూ దొంగ వంటగదిలో వెతగ్గా అతడికి అన్నం తప్ప మరేం కనబడలేదు ఏ కూర నారా లేకుండా ఈ చప్పుడు మెతుకులు ఎలా తినటం వీధివాకిలి తాళం తప్ప ఈ ఇంట పనికి వచ్చే వస్తువు మరేదీ లేనట్టున్నది వెళ్ళేప్పుడు అదే తీసుకుపోతాను అన్నాడు దొంగ అలాగే చేద్దువు గాని పైన అటక మీద ఊరగాయల జాడీలున్నవి వాటిల్లో ఒకటి దింపు హాయిగా భోజనం చెయ్యొచ్చు అన్నాడు రవిరామ్ దొంగ నిచ్చెన మీదుగా అటక చేరాడు రవిరామ్ నిచ్చెనను లాగి గోడవారగా పెడుతూ నువ్వు అనుకున్నట్లు నేను దొంగను కాను ఈ ఇంటి యజమానిని త్వరలోనే నిన్ను ఖైదుకు పంపుతాను సరా అన్నాడు ఇంతలో వీధి తలుపు చప్పుడు కావటంతో రవిరామ్ వెళ్ళి తలుపు తెరిచాడు అనురాధ లోపలికి వస్తూనే మీరు ఊరికి వెళ్ళలేదా తాళమిలా తీశారు ఈరోజు ఎంత ప్రమాదం జరిగిందో తెలుసా అన్నది ఆయాసపడుతూ రవిరామ్కు భార్య మాటలు ఏమాత్రం బోధపడలేదు ఆమె ఇలా చెప్పింది మీరు వెళ్ళిన కాసేపటికి ఎవడో వచ్చి మీరు ప్రయాణం చేస్తున్న బాడుగు బండి కాలవల బోల్తా కొట్టిందని మీకు బాగా దెబ్బలు తగలాయని చెప్పాడు నేను హడలిపోతూ డబ్బు కొంగున కట్టుకుని బాడగ బండిలో ఆ వార్త తెచ్చిన వాడి వెంట బయలుదేరాను ఆ బండివాడు వీడు తోడు దొంగలు దారిలో కత్తి చూపి నా దగ్గరున్న డబ్బంతా గుంజుకున్నారు ఇంకా నయం మొన్న పాది పెళ్లికి వెళుతూ నా చెల్లెలు నా నగలన్నీ పెట్టుకు వెళ్ళింది లేకపోతే అవి ఆ దొంగ వెదవల పాలయ్యేవి డబ్బు పోతే పోయింది మీరు క్షేమంగా ఇల్లు చేరారు అదే నాకు పదివేలు అప్పటికి గానీ రవిరామ్కు రెండు రోజుల క్రితమే అత్తవారింట్లో అందరూ ఇంటికి తాళం పెట్టి పొరుగురు వెళ్ళారన్న సంగతి గుర్తుకు రాలేదు తన క్షేమం కోసం తలడిల్లిపోయిన భార్య మీద అతడికెంతో జాలీ అభిమానం కలిగాయి అతడు ఆమె మీద కలిగిన అనుమానం కొద్దీ ఆడిన కపట నాటకమంతా దాచకుండా చెప్పేశాడు అనురాధ నవ్వి నేను రుబ్బుతూ రుబ్బుతూ సగం పచ్చడి రుచి చూసే నెపం మీద చప్పరించేస్తాను తాలింపు వేసే కూర ఏదైనా వేడిగా ఉన్నప్పుడే సగం తినేస్తాను అప్పటికీ మా అమ్మ అంటూ ఉండేది అత్తవారింట్లో కూడా ఇలా చేస్తే బాగుండదని అన్నది ఇదంతా అటక మీద ఉండి వింటున్న దొంగ చిల్లమ్మ ఇలాంటి చిన్న చిన్న దురాల వాట్లు నిగ్రహంతో వదిల్చుకోవటం మేలు అబ్బాయి కూడా ఏదైనా అనుమానం కలిగినప్పుడు సూటుగా అడిగి తేల్చుకోవాలి అంతేగాని ఇలాంటి దొంగతిరుగుడు నాటకాలు ఆడటం ప్రమాదాలకు దారితీస్తుంది అటకకు నిచ్చెన దగ్గరగా ఉంటేనే ఎవరైనా ఎక్కగలరు దిగగలరు అలాగే భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకుని చేరువుగా ఉంటేనే రేపు వాళ్ళ పిల్లలు సుఖంగా పెరిగి వృద్ధిలోకి వస్తారు అన్నాడు తల ఎత్తి అటక మీద దొంగను చూసి అనురాధ కెవ్వుమన్నది రవిరామ్కు దొంగ మాటల్లో ఎంతో సత్యం ఉన్నదనిపించి అతని గురించి భార్యకు చెప్పి చాలా తెలివి లోకజ్ఞానం ఉన్న దొంగ భయపడకు అన్నాడు తర్వాత రవిరామ్ అటకకు నిచ్చెన వేసి నా కళ్ళు తెరిపించిన నువ్వు దొంగవైన మా అతిథివి హాయిగా భోజనం చేసి వెళదువు కానీ ఒక ఊరగాయ జాడీతో కిందికి దిగిరా అన్నాడు ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని కథల కోసం మన చిట్టి కథలు పెట్టే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్